Hi, hello movie lovers. Karthikeya 2 cinema చూశాక శ్రీకృష్ణుడి గురించి చాలా తెలుసుకున్నామే అనే భావన చాలామందికి కలిగింది. ఈ చిత్రం శ్రీకృష్ణుడిని కేవలం ఒక దైవంగా కాకుండా ఒక చారిత్రక వ్యక్తిగా అద్భుతమైన జ్ఞానంతో చూపించి విస్తృతమైన ఆసక్తిని రేకెత్తించింది. అయితే సినిమాలో చూపించిన కృష్ణుడు పురాణం కాదు, మన చరిత్ర అనే వాదన ఎంతవరకు నిజం? సైంటిస్ట్, ఆర్కియాలజిస్ట్ పాత్రలు చెప్పిన విషయాలకు నిజంగా ఆధారాలున్నాయా? ఈ ప్రశ్నలు చాలామంది ప్రేక్షకులలో తలెత్తాయి. నివేదికలో కార్తికేయ 2లోని శ్రీకృష్ణుడు ద్వారక, మహాభారతం గురించిన ప్రస్తావనను లోతుగా విశ్లేషించి చారిత్రక, పురావస్తు, పౌరాణిక ఆధారాలతో పోల్చి చూద్దాం. కార్తికేయ 2లో శ్రీకృష్ణుడు సినిమా. Karthikeya 2 చిత్రం శ్రీకృష్ణుడిని కేవలం ఒక పౌరాణిక వ్యక్తిగా కాకుండా ఒక చారిత్రక వ్యక్తిగా ధైర్యంగా నిరూపించడానికి ప్రయత్నించింది. కృష్ణుడి జీవితం, అతని అపారమైన జ్ఞానం గురించి దాగి ఉన్న సత్యాలను వెలికితీయడం సినిమా కథాంశం. ఇది శ్రీకృష్ణుడి దైవత్వాన్ని సాంప్రదాయకంగా అర్థం చేసుకునే విధానాన్ని సవాలు చేస్తుంది. సినిమాలోని డాక్టర్ ధన్వంతరి అనే అంధ తత్వవేత్త కృష్ణుడిని దేవుడి కంటే ఎక్కువ అయినప్పటికీ జీవశాస్త్రపరంగా భూమిపై జన్మించిన ఒక అసాధారణ మానవుడిగా అభివర్ణిస్తాడు. ధన్వంతరి కృష్ణుడిని ఒక బహుముఖ ప్రజ్ఞశాలిగా చూపిస్తారు. సముద్రం మధ్యలో ద్వారకను నిర్మించిన అద్భుతమైన ఇంజనీర్, సుదర్శన చక్రాన్ని నియంత్రించడంలో నిపుణుడైన కైనెటిక్ ఇంజనీర్, ఆయుర్వేద చికిత్సలన్నీ తెలిసిన వైద్యుడు మరియు ప్రతిభావంతుడైన సంగీతకారుడు. ఈ పాత్ర కృష్ణుడి ఆధ్యాత్మిక ఆరాధనను, శాస్త్రీయ వివరణలను కలిపే ప్రయత్నం చేస్తుంది. సినిమా కథ కృష్ణుడి కాలి కంకణం చుట్టూ తిరుగుతుంది. ద్వాపరయుగం ముగిసే ముందు శ్రీకృష్ణుడు తన స్నేహితుడు ఉద్ధవుడికి ఈ శక్తివంతమైన కంకణాన్ని అప్పగించినట్టు మనం చూస్తాం. ఈ కంకణంలో ఘోరమైన సమస్యలకు అన్ని పరిష్కారాలు మరియు అధునాతన వైద్య జ్ఞానం ఉన్నాయని ప్రచారం. ఈ వస్తువు సినిమాకు కేంద్ర రహస్యంగా పనిచేస్తుంది. ఇది కోల్పోయిన పురాతన సాంకేతికత లేదా జ్ఞానాన్ని సూచిస్తుంది. సినిమాలో ఆర్కియాలజిస్ట్ డాక్టర్ రంగనాథరావు ముద్ర తాతయ్య కీలక పాత్ర పోషిస్తారు. ఆయన గ్రీస్లోని ఒక లైబ్రరీలో టోలెమీ రాసిన ఒక పురాతన పుస్తకం ద్వారా శ్రీకృష్ణుడు కంకణానికి సంబంధించిన మొదటి క్లూని కనుగొంటారు. ఈ ఆవిష్కరణ మొత్తం సాహసయాత్రకు నాంది పలుకుతుంది. పురాతన భారతీయ జ్ఞానాన్ని ప్రపంచ చారిత్రక వ్యక్తులు, ప్రదేశాలలో కలుపుతుంది. కృష్ణుడు పురాణం కాదు, చరిత్ర అనే వాదనను బలంగా ముందుకు తీసుకురావడం ఆధునిక ప్రేక్షకులలో పురాతన కథలకు వివరణ కావాలనే కోరికను తీరుస్తుంది. కృష్ణుడిని జీవశాస్త్రపరంగా పుట్టిన వ్యక్తిగా అసాధారణమైన శాస్త్రీయ ఇంజనీరింగ్ సామర్థ్యాలతో చూపించడం ఆయనను సైన్స్ ఆధారిత ప్రేక్షకులకు మరింత దగ్గర చేస్తుంది. అదే సమయంలో ఆయనకు ఉన్న దైవత్వాన్ని కూడా నిలబెడుతుంది. ఈ కథ ఎంపిక పురాతన కథలను ఆధునిక సందర్భంలో ఆసక్తికరంగా, సంబంధితంగా మార్చడానికి ఒక వ్యూహాత్మక ప్రయత్నం. ఇది సాంప్రదాయ దైవత్వాన్ని కోల్పోయిన సాంకేతిక ఉన్నతి ద్వారా పునర్నిర్మిస్తుంది. అయితే ఈ విధానం వాస్తవానికి సినిమాటిక్ వివరణకు మధ్య ఉన్న గీతను అస్పష్టం చేయగలదు. సినిమాలోని అన్ని వాదనలు వాస్తవమని నమ్మేలా చేస్తుంది. ఇది చారిత్రక శాస్త్రీయ పరిశోధనల ప్రభావంపై తప్పుడు అభిప్రాయాలకు దారితీస్తుంది. కృష్ణుడిని అసాధారణమైన ఇంజనీర్, కైనెటిక్ ఇంజనీర్ మరియు డాక్టర్ల, అలాగే కంకణంలో ఉన్న అధునాతన వైద్య జ్ఞానం వంటి పురాతన గ్రహాంతరవాసులు లేదా అధునాతన పురాతన నాగరికత సిద్ధాంతాలతో సరిపోలుతాయి. ఇది సమకాలీన భారతీయ సినిమాలో పౌరాణిక వ్యక్తులు, సంఘటనలు కేవలం ఆధ్యాత్మిక లేక అద్భుత శక్తులుగా కాకుండా కోల్పోయిన అధునాతన సాంకేతికత ద్వారా వివరించే ధోరణిని సూచిస్తుంది. ఈ చిత్రం ప్రపంచ ధోరణిని ఉపయోగించుకొని దానిని స్వదేశీ సాంస్కృతిక చిహ్నానికి అన్వయిస్తుంది. తద్వారా పురాతన భారతీయ కథలకు ప్రపంచ ప్రేక్షకులకు రహస్యంగా అనిపించేలా చేస్తుంది. ఈ కథ నిర్మాణం వినోదాత్మకంగా ఉన్నప్పటికీ ఊహాజనిత సిద్ధాంతాలను ధృవీకరించదగిన చారిత్రక లేదా పురావస్తు ఆవిష్కరణలతో కలిపి చూపగలదు. శ్రీకృష్ణుడు భూమిపై పుట్టడానికి ఉన్న నిజమైన ఆధారాలు ఏమిటి అనే ప్రశ్నకు పురాతన కాలం నాటి ఒక వ్యక్తికి నిజమైన శాస్త్రీయ రుజువును కనుగొనడం సవాలుతో కూడుకున్నది. అయినప్పటికీ కృష్ణుడు చారిత్రక ఉనికిని వాదించడానికి పండితులు అనేక రకాల ఆధారాలను సమర్పించారు. వీటిలో పురావస్తు, ఖగోళ మరియు సాహిత్య ఆధారాలు ఉన్నాయి. కృష్ణుడితో సంబంధం ఉన్న నగరం యొక్క చరిత్రకు అత్యంత బలమైన పురావస్తు ఆధారాలు ఆధునిక ద్వారక, గుజరాత్ తీరంలో సముద్ర గర్భంలో కనుగొనబడిన నిర్మాణాలు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీలో ఎమెరిటస్ శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ఆర్ రావు నేతృత్వంలోని బృందం 1980ల చివరిలో ఈ తవ్వకాలను నిర్వహించింది. రావు 1983 మరియు 1990 మధ్య 12 సాహస యాత్రలు నిర్వహించి రెండు సముద్ర గర్భ నివాసాలను గుర్తించారు. ఇవి ఇతిహాసంలో పేర్కొన్న రెండు ద్వారకలతో సరిపోలాయి. ఈ తవ్వకాలలో పురాతన నగర గోడల కోసం నది ఒడ్డున నిర్మించిన కోట పునాది, రాతి బ్లాక్లు, స్తంభాలు మరియు నీటిపారుదల వ్యవస్థలు అవశేషాలు కనుగొనబడ్డాయి. 500కు పైగా కళాఖండాలు వెలికితీసినట్లు నివేదించబడింది. హరివంశం గ్రంథంలో ద్వారక పౌరులు గుర్తింపు కోసం అలాంటి సీల్ను కలిగి ఉండేవారని చెప్పిన దానికి సరిపోలే ఒక సీల్ కనుగొనబడడం చాలా ముఖ్యమైనది. ఈ ఆవిష్కరణలు మహాభారతం యొక్క చారిత్రక మరియు ద్వారక నగరం యొక్క ఉనికిపై చరిత్రకారుల్లో ఉన్న సందేహాలను తొలగించినట్లు పేర్కొనబడింది. అయితే ఈ సముద్ర అవశేషాల ఖచ్చితమైన కాల నిర్ణయం అకాడమిక్ చర్చకు దారితీసింది. కాల నిర్ణయాలు 3000 1500 BCE నుండి మధ్యయుగం వరకు ఉన్నాయి. ఇది పురావస్తు వ్యాఖ్యానం యొక్క సంక్లిష్టతను మరియు పౌరాణిక శ్రీకృష్ణుడికి నిర్దిష్ట మహాభారత కాలానికి ప్రత్యక్ష వివాదాస్పద సంబంధంపై ఏకాభిప్రాయం లేకపోవడాన్ని సూచిస్తుంది. ద్వారక వద్ద సముద్ర గర్భంలో ఒక మునిగిపోయిన నగరం యొక్క పురావస్తు ఆవిష్కరణ దాని ఖచ్చితమైన కాల నిర్ణయం లేదా కృష్ణుడితో ప్రత్యేక సంబంధం లేకుండా ద్వారక మునిగిపోవడం గురించిన పౌరాణిక కథలను గణనీయమైన విశ్వసనీయతను ఇస్తుంది. ఇది ఈ కథలను కేవలం కల్పన నుండి సంభవనీయ సంఘటనగా మారుస్తుంది. ఈ సమన్వయం మహాభారతం కాలం మరియు కృష్ణుడు వంటి వ్యక్తుల చారిత్రకతను ప్రజల ఊహలో బలమైన ఆధారాన్ని అందిస్తుంది. అకాడమిక్ ఏకాభిప్రాయం ఖచ్చితమైన కాల నిర్ణయం మరియు దైవ జోక్యంపై ఇంకా స్పష్టంగా లేనప్పటికీ, పురావస్తు ఆవిష్కరణలు సాంస్కృతిక జ్ఞాపకశక్తిని ఎలా ధృవీకరించగలవో దీని ద్వారా తెలుస్తుంది. హెలియోడోరస్ స్తంభం, హాతిబాడ పేసుండి శాసనాలు, మొరరాతి పలక. మధ్యప్రదేశ్లో విదిశలోని బెష్నగర్లో కనుగొనబడిన బ్రహ్మీ లిపి శాసనంలో కూడిన ఒక రాతి స్తంభం హెలియోడోరస్ స్తంభం. 125 మరియు 100 BC మధ్య కాలానికి. కొందరు పరిశోధనలు పురాతన గ్రంథాల్లో పేర్కొన్న ఖగోళ గణనలను ఉపయోగించి కృష్ణుడి జీవితంలోని సంఘటనలను సుమారు 5000 సంవత్సరాల క్రితం నాటి కాలక్రమంతో సరిపోల్చుతారు. ఈ గణనలు ఖగోళ స్థానాలను తిరిగి లెక్కించడం ద్వారా పౌరాణిక కాలక్రమాన్ని ధృవీకరించడానికి ప్రయత్నిస్తాయి. హెలియోడోరస్ స్తంభం, హతిబడ గోసుండి శాసనాలు, మొరరాతి పలక. మధ్యప్రదేశ్ విదిశలోని బెష్నగర్లో కనుగొనబడిన బ్రహ్మీలిపి శాసనంతో కూడిన ఒక రాతి స్తంభం హెలియోడోరస్ స్తంభం 125 మరియు 100 BCE మధ్య కాలానికి చెందినది. ఇది వాసుదేవుడి శ్రీకృష్ణుడి మరొక పేరు. ఇండో గ్రీకు రాయబారి హెలియోడోరస్ చేసిన ఒక ప్రైవేటు మతపరమైన అంకితం. ఈ శాసనంలో మహాభారతం యొక్క 11.7 అధ్యాయం నుండి శ్రీకృష్ణుడి సంబంధించిన ఒక శ్లోకం ఉంది. ఇది స్వీయ నిగ్రహం, ఉదారత మరియు జాగరూకత వంటి సద్గుణాలను నొక్కి చెబుతుంది. ఇది కృష్ణ వాసుదేవ భక్తికి ప్రారంభ శాసన ఆధారాలను అందిస్తుంది. రాజస్థాన్లో ఉన్న హతిబడ, గోసుండి శాసనాలు 1వ శతాబ్దం BCE నాటిని సంకర్షణ, బలరాముడు మరియు వాసుదేవుడిని కృష్ణుడు మరియు నారాయణుడితో వారి ఆరాధనను ప్రస్తావించాయి. ఇవి పురాతన సంస్కృత శాసనాల్లో కొన్ని. ఉత్తరప్రదేశ్లోని మధుర బృందావన్ పురావస్తు ప్రదేశంలో కనుగొనబడిన మొరరాతి పలక 1వ శతాబ్దం CE నాటి బ్రహ్మి శాసనాన్ని కలిగి ఉంది. ఇది 5 ఉష్ణి వీరులను సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ మరియు సాంబ ప్రస్తావిస్తుంది. వీరందరూ కృష్ణుడి కథనాలలో కేంద్ర వ్యక్తులు. 6వ శతాబ్దం BCE నాటి యాస్కుని నిరుక్తం అనే వ్యుత్పత్తి నిఘంటువులో కృష్ణుని పౌరాణిక కథలోని శామంతకమణికి సంబంధించిన ప్రస్తావన ఉంది. పణిని యొక్క అష్టాధ్యాయ 5వ లేదా 6వ శతాబ్దం BCE Vasudeva మరియు అర్జునుడిని ఆరాధన గ్రహీతలుగా పేర్కొనబడింది. ఈ గ్రంథాలు పురాతన భారతదేశంలో కృష్ణుడికి సంబంధించిన కథనాలతో దీర్ఘకాలికంగా, విస్తృతంగా మరియు ఉన్నట్టుగా సూచించాయి. మెగాస్తనీస్, హెరాకిల్స్ 4వ శతాబ్దం BCE చివరిలో చంద్రగుప్త మౌర్యుడి అగ్రస్థానంలో గ్రీకు జాతి శాస్త్రవేత్త మరియు రాయబారి మెగస్టనీస్ తన ప్రసిద్ధ రచనల ఇండికాలో హెరాకిల్స్ గురించి ప్రస్తావించారు. ఈ గ్రంథం ఇప్పుడు లభ్యం కానప్పటికీ తర్వాతి గ్రీకు రచయితలు అర్రియన్, డియోడోరస్, స్ట్రాబో దీనిని ఉటంకించారు. ఈ గ్రంథాల ప్రకారం మెగాస్టెనిస్ భారతదేశంలోని సౌరసేని తెగ కృష్ణుడి 5 రాజవంశానికి చెందిన శూరసేనులుగా పండితులు గుర్తించారు. హెరాకిల్స్ పూజించిందని వారి మెదోరా, మధుర మరియు క్లిసోబోరా కృష్ణపుర.